శ్రీ పార్వతీ రామలింగేశ్వర దేవస్థానంలో ప్రముఖంగా చెప్పుకున్నాం కదా, ఇది ఒక పక్కనే ఆలయం పక్కనే కూడా ఒక పార్కును తలపించే విధంగా ఈ దేవస్థానం ఉంటుంది. అయితే దేవస్థానం యొక్క ప్రాముఖ్యత ఇంకా దీని గురించి చాలా విషయాలు మాట్లాడదాం. మనతో పాటు భక్తులు కూడా ఉన్నారు. సో ఎలా అనిపించింది ఏంటో వాళ్ళని అడుగుదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు రోహిణి అండి. మేము ఇక్కడే పక్కన కాలనీలో ఉంటాము. ప్రతి సోమవారం ఇక్కడికొస్తా ఉంటామండి. ఇక్కడికొచ్చి ప్రదక్షిణాలు చేసుకొని, స్వామివారికి, అమ్మవారికి దండం పెట్టుకొని పీస్‌ఫుల్‌గా ఉంటది. కూర్చొని ప్రశాంతంగా ధ్యానం అది చేసుకొని వెళ్తా ఉంటాం.
అయితే నాకు ఒక డౌట్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ఇక్కడ పార్కు, ఈ గుడి ఈ విధంగా రెండు ఎలా అయ్యిందంటారు? ఐడియా ఉందా? మీరు వాస్తవులే కదా ఇక్కడ?
ఆ! ఫస్ట్‌లో ఈ కూర్చోడానికి బెంచెస్ ఇవన్నీ కూడా ఉండేవి కాదండి. గుడి కూడా ఇంత అద్భుతంగా ఉండేది కాదు. మీరు చూస్తున్నారు కదా! ఈ చుట్టూ తిరగటానికి అక్కడ ఏసిన ఆ రేకుల షెడ్ కూడా ఉండేది కాదు. మనం నడవాలంటే ఎండలో అలానే తిరగాల్సొచ్చేది.
ఎండలో.
తర్వాత ఇక్కడ వీళ్ళు తీసుకున్న ఇక్కడ ఒక పంతులు గారు ఉండేవాళ్ళు. ఆయన ఈ కమ్యూనిటీ వాళ్ళు తీసుకున్న దీన్ని బట్టి ఇదంతా చేంజెస్ వచ్చినాయన్నమాట. ఇప్పుడు ఇక్కడికొస్తే ఎలా ఉంటదంటే నిజంగా ఆ పరమేశ్వరుడిని ఎదురుగా కూర్చున్న ఫీల్ ఉంటదన్నమాట.
అవును.
అంత ప్రశాంతమైన వాతావరణం. గోవులు ఒక పక్క.
ఇక్కడ గోవులు కూడా ఉన్నాయండి?
ఉన్నాయండి. అటు పక్కనున్నాయి.
అటు పక్కన.
వాటికి కూడా మంచిగా షెడ్లు అవేశారు. చాలా బావుంది. చాలా బావుంది.
అయితే మీరు అన్నట్టు ముందుగా ఇటువంటి ఇదేమీ లేదు.
ఆ! లేదండి. లేదండి. తర్వాత డెవలప్‌మెంట్ అయిందనమాట.
మీరు ఎంత కాలం నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడికి ఒక 7 ఇయర్స్ నుంచి వస్తున్నా అండి. అప్పుడు ఇక్కడికి మేము ఈ కాలనీలోకొచ్చి 7 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి వస్తా ఉంటాం.
ఇది 7 ఇయర్స్ అంటే అంతకుముందు ఒక 5 ఇయర్స్ అని ఉండొచ్చు.
అయ్యుండొచ్చేమో.
ఒక
నేను వచ్చిన దగ్గర నుంచయితే ఇంత డెవలప్‌మెంట్ లేదు ఆ టైంలో. ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెంగా డెవలప్ అవుతా ఇలా వచ్చిందనమాట ఇప్పటికి.
ఇది మణికొండ పంచాయతీ వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ దేవస్థానం అని వచ్చి అంటారా? లేకపోతే దీని కమిటీ సభ్యులు ప్రత్యేకంగా
ఉంటారండి. విడిగా ఉండుండొచ్చు.
ఓకే.
నేననుకుంటున్నాను. నాకు గూడా ఇంకా క్లియర్‌గా తెలీదు నాకు.
వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకొని. ఓకే. సో ఎక్కువగా ఇది కార్తీక మాసంలో చాలా బాగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం చేస్తారని అంటారు కదా.
ఆ! అన్నీ చేస్తారు.
సో ఎలా ఉంటాయండి అవి?
అభిషేకాలు అన్నీ చాలా బావుంటాయి. చాలా బావుంటాయి.
సో ఇక్కడ మండపం వేసిన దగ్గర అనుకుంటా చాలా బాగా చేస్తారు.
అవును. అవును. అక్కడ కళ్యాణం జేస్తారు. చాలా ప్రతిదీ చేస్తారు. చాలా బాగా చేస్తారు. వినాయక చవితి వస్తే అది గాని ఆ మండపంలోనే పెడతారు. చాలా బాగా.
ఇక్కడ ఓన్లీ పార్వతి పరమేశ్వరులు కాకుండా ఇంకా ఏ ఏ ఆలయాలు ఉన్నాయండి?
మనకి అయ్యప్ప స్వామి ఉన్నారు. ఆ తర్వాత దక్షిణామూర్తి అక్కడ చెట్టు కిందున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు అన్నీ ఉన్నాయి.
సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప, దక్షిణామూర్తి ఇక్కడ.
నవగ్రహాలు గూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏమన్నా మనము యాగాలు అలాంటివి చేయించుకుంటారు గదా! హోమాలు అలా. ఆ ప్లేస్‌లో యాగశాలనమాట అది. హోమాలు అవన్నీ జరుగుతా ఉంటాయి.
సో ఓకే.
నేను
గణపతి హోమము గాని, ఏదైనా చండీ హోమం గాని అట్లా జరుగుతానే ఉంటాయి.
ఓకే. నైస్. అంటే నేను చూసిన వాటిలలో సిటీలో ఉండేటువంటి దేవస్థానం ఇంత విశాలంగా ఉండడంలో చాలా అరుదు. సో, ఇది ఇంత పెద్దగా ఉండడం అంటే ఇది ఒక గొప్ప విషయమే కదండీ!
అవును. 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 మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
హ్మ్.
పక్కనే ఉంటాం కాబట్టి వచ్చి మనసులో ఎప్పుడు అనిపిస్తే సోమవారం దర్శనం చేసుకోవాలని వచ్చి ఇలా దర్శనం చేసుకుంటా ఉంటాం.
హ్మ్. హ్మ్. అంటే రద్దీ రద్దీగా ఉన్నా కూడా మనకి ఎక్కువ సేపు ఉండబుద్ధి కాదు.
అవును.
కానీ ఇది మాత్రం ఎంత మందొచ్చినా గాని ఇంకా చాలా స్పేస్ ఉంది అన్న ఫీలింగ్ అనిపిస్తుంది.
హ్మ్. అవును. ఉంటదండి. అవును. అందుకే ఈవినింగ్ టైమ్ ఎక్కువగా వస్తా ఉంటాం.
పొద్దున్న కన్నా.
పొద్దున్న కన్నా.
Thank you అండి. Thank you so much.
right.
ఇక ఇక్కడ మనతో పాటు మరో భక్తురాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అడుగుదాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
ఆదిలక్ష్మి అండి.
ఆదిలక్ష్మి గారు. సో, ఎలా అనిపించింది మేడం ఇక్కడికి వస్తూ ఉంటే?
ప్రశాంతంగా ఉంటదండి. మనశ్శాంతి ఉంటది.
జనరల్‌గా పొద్దున్న ఉదయం వాకింగ్ చేసుకోవడానికి కుదురుతుంది.
అంతే. ఆ! బావుంటుందండి.
అలాగే దేవునికి పూజ చేసుకోవచ్చు.
బావుంటుందండి.
సో, మీరు ఒక్కరే వస్తుంటారండి? ఫ్యామిలీ మెంబర్స్‌తో వస్తుంటారా?
ఆ! నేను ఒక్కదాన్నే వస్తానండి.
హ్మ్.
ఒక్కదాన్నే వచ్చి కొంచెంసేపు కూర్చొని ఇలాగే దండం పెట్టుకొని వెళ్ళిపోతానండి.
ఓకే. ఎక్కడుంటారండి?
ఇక్కడ పక్కన కాలనీలోనే.
ఓకే. సో, మీకు వాకబుల్ డిస్టెన్సే. సో, నమస్కారం మ్యామ్. మీ పేరండి?
వీణ.
వీణా గారు. సో, మీరెక్కడ ఉంటారండి?
మేము ఇక్కడ పక్కన లైన్లో ఉంటాము.
ఓకే. సో, మీరు కొత్తగా వచ్చారా?
మేము కొత్తగా వచ్చినాము. ఆ, ఆ.
సో, కొత్తగా వచ్చారంటే మీకు పక్కన ఎవరైనా చెప్పారా ఇక్కడ ఒక గుడి ఉంది అలా అని?
అంటే నాకు శివుడు అంటే బాగా ఇష్టము.
శివుడు అంటే. హ్మ్.
దానికి వస్తా ఉంటాం వారం వారము.
హ్మ్.
ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, దానికి వస్తా ఉంటాను.
ఓహ్! అవునా? ఇంకా ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఇంకా చాలా ప్రశాంతంగా ఉండాలని కూర్చోవాలనిపిస్తది.
ఇది బాగా కూర్చోవడానికి బాగుంది.
హ్మ్.
మా అత్త వాళ్ళు వచ్చినారు.
అచ్చా! మీ అత్త, మీ ఆడపడుచు వాళ్ళా?
నా బిడ్డ అవుతుంది.
ఓహ్! మీ అమ్మాయా? ఓకే. ఓకే.
అంటే మా బావ కూతురు.
అచ్చా! సో, అంటే ఇప్పుడు ఈ గుడికి వచ్చినప్పుడు మనకి ఎలా అనిపిస్తుందంటే కొబ్బరికాయలు ఇవన్నీ అంతా అదంతా రెగ్యులర్‌గా ఉన్న గుడిలే. కానీ ఇక్కడ ఎంతసేపైనా ఒక పార్క్‌లో కూర్చున్న ఫీలింగ్ కలిగించే విధంగా వీళ్ళు ఏర్పాటు చేశారు కదా!
బాగా ప్రశాంతంగా ఉంది. ఏమంటే బాగా చేస్తారు.
హ్మ్.
బాగుంది ఇక్కడ.
మీరు కన్నడీయులా అండి? తెలుగు తెలుగేనా?
లేదు, తెలుగే. తెలుగే.
ఎక్కువంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అవి ఉన్నాయంటారు. కన్నడ వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారని విన్నాను అలా.
లేదు, మన ఆంధ్ర వాళ్ళు కూడా బాగా చేస్తారు.
హ్మ్.
అంటే ఆయన బాగా మహిమ ఉంది సుబ్రహ్మణ్య స్వామిది.
హ్మ్.
ఏమన్నా అనుకొని ఒక 17 రోజులు తిరిగితే మనం ఏమనుకుంటే అది జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఇక్కడ అవి చేయొచ్చు.
సుబ్రహ్మణ్యం ఇక్కడ ఉంది టెంపుల్, బాగుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంకొక భక్తురాలు కూడా ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
జాను.
జాను. మీరేం చేస్తుంటారండి?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. మొన్న పబ్లిక్ ఎగ్జామ్స్.
ఓహ్! ఇంటర్మీడియేట్‌కే మీరు ఇంత భక్తి పారవస్యత గుడికొస్తున్నారంటే మీకు ఎక్కువ ఆధ్యాత్మికత అంటే ఎక్కువ devotional ఉండడం ఇష్టమా? లేకపోతే ఊరికేనే సరదాగా మీ వాళ్ళతో వచ్చారా?
సరదాగా కాదు. నేను మంచిగా ఒక పొజిషన్‌లో ఉండాలని దేవుణ్ణి కోరుకోవడానికి.
అచ్చా! మీకు అంటే కొద్దిగా పూజలు అవన్నీ చాలా ఇష్టమా?
ఆ! ఇష్టం.
బాగా చేస్తూ ఉంటారా?
ఆ! చేస్తా.
అంటే ఈరోజు సోమవారం ఎక్కువగా సోమలింగేశ్వర స్వామికి కానీ లేదంటే శివలింగానికి అభిషేకాలు చేయడానికి ఎక్కువ సోమవారం రోజు వస్తూ ఉంటారు. సో ఆ విధంగా మీరు ఎవ్రీ మండేనే వస్తారా లేకపోతే రోజు?
Every Monday, Thursday.
Okay. Every
Thursday Saibaba గుడి.
ఓకే. సాయిబాబా గుడికి ఎవ్రీ థర్స్డే వెళ్తారు. ఓకే. ఇంకా ఎట్లా అనిపిస్తుందండి ఈ గుడికి వచ్చినప్పుడల్లా?
మైండ్ మొత్తం పీస్‌గా ఉంటుంది. పీస్‌ఫుల్‌గా గుడికొచ్చిన తర్వాత. గుడి నుంచి వెళ్ళిన తర్వాత మంచిగా ఇంట్రెస్ట్‌గా చదువుకుంటాం.
గ్రేట్. అంటే మీకు ఎక్కువ శ్రద్ధగా ఉండాలని చెప్పేసి. ఇక్కడ ఇంకా ఎలా ఏ ఏ గుళ్ళకి వెళ్ళారు ఇది కాకుండా మీరు?
ఇక్కడ సాయిబాబా టెంపుల్ అంతే.
అంతే.
జూబ్లీ హిల్స్‌లో పెద్దమ్మ.
పెద్దమ్మ గుడికి వెళ్తుంటారు. ఓకే.
అంతే.
సో ఏంటి ప్లాన్స్ నెక్స్ట్ ఇంకా మీవి?
నెక్స్ట్ ఏం చేయాలో ఇంకా ఆలోచించాలి.
And all the best. మీ పేరు ఇంతకీ?
జాను.
All the best Jahnavi, మంచిగా చదువుకోండి. Okay, thank you.